హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. Welcome to Tulasi Chinni Vlogs అండి. నేనైతే బెండకాయ పులుసు చేస్తున్నాను ఈరోజు. నేను కేజీ బెండకాయలు అయితే తీసుకున్నాను. బాగా కడిగి పెట్టి అవి ఆరిన తర్వాత ఉప్పులు కోసుకొని ఫ్రై చేసుకోవాలండి. అవి బంక పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలా. కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, బాగా ఫ్రై చేయాల. చూడండి, బంక లేకుండా బాగున్నాయి. చూడండి, నేను చూపిన విధంగా బాగా వేయించుకోండి. తర్వాత మసాలా వేసుకుందామండి. పులుసు కదా, మసాలా అంటే మసాలా కాదు. ఒక ఎర్రగడ్డ, ఒక టమాటా, కొద్దిగా తెల్లగడ్డలు, జీలకర్ర, చింతపండు నానబెట్టుకోవాలండి. ఎర్రగడ్డ అయితే ఒకటి వేసుకున్నానండి నేను. జీలకర్ర, తెల్లగడ్డ, టమాటా ఒకటి వేసుకోవాలా. అందులోకి మిరప్పొడి, ధనియాల పొడి, పసుపు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. నేను ఇప్పుడు వీడియోస్ ఎక్కువ పెట్టడం లేదండి, ఎందుకంటే నాకు వీడియోస్కి వ్యూస్ అనేది రావడం లేదండి. ఎందుకేంది తెలియదు నాకు, అందుకే నేను తక్కువ పెడుతున్నాను వీడియోస్. పక్కన సంగటి పెట్టానండి, సంగటి చేసుకుందామని. ఒళ్ళు బాగాలేదు కదా, అందుకని పుల్ల పుల్లగా ఏమైనా తినాలనిపిస్తుంది, అందుకే బెండకాయ పులుసు చేస్తున్నానండి. బెండకాయకి తిరువాత పెట్టుకుందామండి చారుకి. ఆయిల్ పోసుకొని సాసులు వేసుకొని ఎర్రగడ్డ వేసుకొని టమాటాలు, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇవి బాగా వేగిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి బెండకాయ ఉప్పులు, అవి కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. దాంట్లో ఆయిల్లో టమాటా మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. వారానికి ఒక వీడియో పెడుతున్నానండి. ఇంట్లో పని ఎక్కువ ఉంది, పాప పట్టుకోవాలా, పాపకి ఒళ్ళు బాగలేదు, అందుకని వీడియోస్ చాలా లేటుగా పెడుతున్నానండి. చూడండి, బాగా ఫ్రై అయిపోయాయి కదా. మనము మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా వేసి, మసాలా అంటే మసాలా కాదు కదండి, అది కొబ్బరి వేయలేదు కదా. బాగా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లోనే వేయించుకోండి. తర్వాత వాటర్ పోసుకోండి, బాగుంటుంది. చాలా సింపుల్ అండి ఈ పులుసు. పుల్ల పుల్లగా తినాలనిపిస్తే బెండకాయ పులుసు చేసుకొని సంగటి చేసుకొని తింటే భలే బాగుంటుందండి. తగినంత సాల్ట్ వేసుకోండి.
ఇప్పుడు పులుసు కదండి, చింతకాయ నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళు పోసుకొని ఒక పదహైదు నిమిషాలకు ఉడికించుకోండి. బెండకాయ ముక్కలకి బాగా పులుసు పడుతుందండి. పదహైదు నిమిషాలు ఉడికించుకోవాలా. మనకు తెలుస్తుంది కదా బెండకాయ ఉడికిందా లేదా అనేది. చూడండి, అయిపోయింది బెండకాయ పులుసు అయితే అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి, చాలా బాగుంటుంది. అంతే అండి, సింపుల్గా బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. సంగట్లోకి నెయ్యి వేసుకొని తింటే భలే బాగుంటుంది.